మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు బీజేఆర్ జయంతి, బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఈరోజు మనం జరుపుకుంటా ఉన్నాం. అందరికి కూడా బాబు జగ్జీవన్ రామ్ జయంతి శుభాకాంక్షలు. బాబు జగ్జీవన్ రామ్ అని అంటే ఒక వర్గం కోసమో, ఒక కులం కోసమో, ఒక ప్రాంతం కోసమో పనిచేసినటువంటి వ్యక్తి కాదు. ఆ మహనీయుడు ఈ దేశానికి మొట్టమొదటి ఉప ప్రధానమంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా, అనేక మంత్రి పదవులతో ఈ దేశానికి సేవలు అందించినటువంటి మహనీయుడు, మనందరికి కూడా ఆదర్శం. ఎందుకు అనంటే ఆయన పుట్టినప్పటి నుంచి, వెలివాడలో పుట్టినప్పటికి కూడా అణిచివేతలు, వెలివేతలు, అవమానాలు ఎన్ని ఎదురైనా కూడా ఎక్కడ కూడా తన పోరాటాన్ని, తన గమ్యాన్ని మర్చిపోకుండా తను ఒక సగ ఒక సన్మార్గంలో పెట్టడంలో కీలక పాత్ర పోషించినటువంటి మహనీయులు. అదేవిధంగా రాజ్యాంగ రూపకల్పన రూపకల్పనలో కూడా బాబు జగ్జీవన్ రామ్ కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి పెద్దలు. ఈరోజు ఆయన చరిత్రను, ఆయన జీవితంలో సాధించినటువంటి విజయాలను, ఆయన కొనసాగించినటువంటి ఆశయాలను మన తర్వాత తరాలకు అందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఆయనను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరం కూడా జీవితంలో ఎన్ని అవమానాలు ఎదురైనా, అణిచివేతలు ఎదురైనా, చివరకు వెలివేతలు ఎదురైనా కూడా అన్నిటినీ అధిగమించి విద్యకు, ఎదుగుదలకు, చదువుకు ఇవన్నీ కూడా అడ్డం కావు. మనకు పట్టుదల ఉంటే చాలు, ఈ దేశాన్ని ఏలే నాయకులం కావచ్చు, ఈ దేశానికి మార్గదర్శనం చేయొచ్చు అని బాబు జగ్జీవన్ రామ్ గారు సూచించినటువంటి ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటది. ఈరోజు మన గ్రామంలో కూడా నిలువెత్తు సాక్ష్యంగా ఇంత పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని మన అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క జయంతి వేడుకలను అందరం కూడా, ముఖ్యంగా యువకులు ఎక్కువ మంది కనిపిస్తా ఉన్నారు. ఇట్లా యువకులు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా అభినందించాల్సినటువంటి విషయం. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎప్పటికీ జరుపుకుంటా ఉండాలి. మహనీయులు చేసినటువంటి సేవలు కావచ్చు, మహనీయులు చేసినటువంటి గొప్ప పనులు కావచ్చు, ఎప్పటికప్పుడు స్మరిస్తూ ముఖ్యంగా మన తర్వాత తరాలకు అందించాల్సినటువంటి అవసరం ఉంటది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం మనందరి అదృష్టంగా భావిస్తూ మరొకసారి అందరికి కూడా బాబు జగ్జీవన్ రామ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
అదేవిధంగా మా యొక్క మాదిగ సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మన గౌరవ జగ్జీవన్ రావు గారు మొదటి నుండి ఆయన ఎంత బీద పరిస్థితిలో పుట్టినా ఆయన అనుకున్నటువంటి ఆశయాలను ఎప్పటికప్పుడు ఎంత ఎన్ని అవమానాలు ఎదురైనా కానీ వెనకపోకుండా పట్టుదలతోని ఏ కార్యక్రమం అయితే చేద్దామనుకున్నాడో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టకుండా అభివృద్ధిలో కానీ దేశ చరిత్రలో కానీ అన్నిట్లలో పాలు పంచుకుంటూ ఈ యొక్క రాజ్యాంగ నిర్మాత దాంట్లో ఆయన యొక్క పాత్ర పోషించి అందరికి అందించినట్టు మహనీయుడు. అటువంటి మహనీయులు చేసినటువంటి కార్యక్రమాలను మనం ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా స్మరించుకుంటూ మనం ఆయన ఏం చేసింటూ ఆయన అడుగుజాడల్లో మనం ఏం చేద్దామని ఆలోచన మనకు కూడా కొంతవరకు ఉండాలి. ఆయన ఏదో చరిత్ర సృష్టించి మనం ఏం చేయగలుగుతామనే మాట మాట్లాడకుండా మన చేతన కాడికి, మన తోచిన కాడికి, మన పక్కోనికి, మన గ్రామంలో పుట్టినాం కాబట్టి ఆయన అంత ఎన్ని చేసిండు, మనం ఏం చేస్తున్నాం గ్రామానికి అనే ఆలోచన ప్రతి ఒక్క యువకుల్లో ఉండాలి. అటువంటి ఆశయాలు మనం కూడా చేతన కాడికి మనం కూడా కొన్ని కార్యక్రమాలు చేయాలని మీ యువకులకు అందరికీ కూడా ఈ యొక్క సందేశాలు ఇస్తా ఉన్నాను. మనం కూడా తోచిన కాడికి అందరం సాయం చేసుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి అభివృద్ధి పాటుపడాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.
మిత్రులకు ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ యొక్క జయంతిని ఇంత ఘనంగా జరుపుకుంటున్న మన mirudoddi గ్రామ మండల పెద్ద ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బాబు జగ్జీవన్ రామ్ ఆయన ఒక దళితవాడలో పుట్టి కూడా ఆయన ఒక న్యాయవాదిగా మరియు ఒక ఉప ప్రధానిగా ఎన్నో పదవులు పొంది దళిత జాతి మేలు కోసం మరియు సమతామూర్తిగా పేరు పొందిన గొప్ప వ్యక్తి. అతని అడుగుజాడల్లో మనం అతని అడుగుజాడల్లో మనం నడుచుకుంటూ అతను చేసిన మార్గ నిర్దేశాలను మనం పాటిస్తూ అతను చేసిన మార్గాల్లో మనం ముందుకెళ్లాలని కోరుకుంటూ, ఎప్పుడైనా యువత ముందుకొస్తే కాబట్టి యువత అన్ని కార్యక్రమాల్లో ముందుకొచ్చి అతన్ని స్ఫూర్తిగా తీసుకొని అన్ని విషయాల్లో అతన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని కోరుకుంటూ ముగించుకుంటాం.